మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందా జ్యువెలర్స్ ఈ నెల 11న సోమాజిగూడలో గొప్ప ప్రారంభం. కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట.
రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి గౌరవనీయులు కీర్తిశేషులు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు రాజశేఖర రెడ్డి గారి జయంతి ఉత్సవాల సందర్భంగా ఘనమైనటువంటి నివాళులు, అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. నాకు వ్యక్తిగతంగా ఒక గాడు లేకపోయినా, గాడు ఫాదర్ లేకపోయినా, సపోర్టర్ లేకపోయినా, ప్రపోజర్ లేకపోయినా పిలిపించి నాకు ఎంపీ టికెట్ ఇచ్చి నిమిషం నరలో నిర్ణయం తీసుకొని 27 రోజులలో ఎంపీని చేసిన మహాగణుడు రాజశేఖర రెడ్డి అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. వారి యొక్క మానసికంగా ఆలోచన చేసే శక్తి 108 చూస్తే నాకే ఆశ్చర్యం ఇస్తుంది. అంతేకాకుండా సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు కళ్ళలాగా నడిపించినటువంటి గొప్ప నేత. ఇందిరమ్మ ఇండ్లు ప్రతిసారి కట్టినా కొద్ది ఇంకా ఇండ్లు కావాల్సిన అడుగుతూ ఉన్నారని సాచురేషన్ మోడ్ని తీసుకొచ్చినటువంటి గొప్ప గనుడు. రేషన్లు కూడా, రేషన్ కార్డులు ఇచ్చుట్లో కూడా సాచురేషన్ తీసుకురావాలనేటువంటి గొప్ప గనుడు. ఆ రకంగా సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు కళ్ళ నడిపించినటువంటి గొప్ప నేత అనేటువంటి మాట తెలియజేస్తా ఉన్నాను. ప్రాణహిత చేవెళ్ళ లాంటి ప్రాజెక్టుకు రూపకల్పన చేసినటువంటి నాయకుడు. దాన్ని తర్వాత క్రమంలో తుంగలు దొక్కడం జరిగింది, అది దురదృష్టకరం. అంతేకాకుండా ఇందిరమ్మ ఇండ్లే కాకుండా అనేక కార్యక్రమాలలో ముందు వరుసలో ఉండి పోరాటం చేసిన తర్వాత, అంతేకాకుండా రైతుల యొక్క రుణమాఫీకి, రుణము కట్టని వాళ్లకు మాఫీ జరిగితే కట్టిన వాళ్ళకు అన్యాయం జరుగుతుంది, వాళ్ళకి ఏమీ ప్రభుత్వ పరంగా దొరుకుతలేదని రైతుకు 5,000 రూపాయల చొప్పున మంజూరు చేయించి ఇచ్చినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారిది అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది, మరీ మరీ చెప్తా ఉన్నాను. ఒక అభ్యుదయ భావాలు కలిగి 30 సంవత్సరాల ఉద్యోగ జీవితంలో ప్రజలకు సంక్షేమం కోసం ఆలోచన చేసే నాలాంటి వాడు కూడా తట్టంది 108. ఆ 108 తెచ్చిన గొప్ప గనుడు. పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఎక్కడైనా ఏదన్నా జరిగితే వెంటనే షిఫ్ట్ చేసి వైద్యం అందించినటువంటి గొప్ప గనుడు అనేటువంటి మాట సందర్భంగా తెలియజేసుకుంటూ, వారికి అడుగుజాడల్లో నడిచినప్పుడే మనం నిజమైన నివాళులు అర్పించినట్టు అవుతుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై.
ఆయన ఆశయాలు కొనసాగిస్తారా తెలంగాణలో?
తప్పకుండా వారి మాకు దిక్సూచి, మేము ఆయనకు వారసులం. ఆ వారసత్వాన్ని పుణికిపుచ్చుకోవాలంటే వారు చెప్పినటువంటి ఆశయాలను, వాళ్ళు నడిచిన నడకను నడిపించినప్పుడే జరుగుతుంది అనేటువంటి మాట. ఈ రకంగా ఈరోజు కూడా జరుగుతున్నటువంటి కార్యక్రమాలలో నిర్లక్ష్యానికి గురైనటువంటి పంచాయతీలను, పట్టణాలకు పరిమితమైనటువంటి ప్రజాస్వామ్యాన్ని పల్లెల్లోకు గూడెంలోకి తీసుకుపోవడానికి మా నేత మరి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరి ఎస్ఎఫ్సిని పునరుద్ధరించి దానికి చైర్మన్గా చేసి నా భావాలను, నా యొక్క ప్రయత్నాలను, నా యొక్క సామర్థ్యాన్ని వాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. తప్పకుండా ఈ ప్రజాస్వామ్యాన్ని పర్కులోటి చేసి ప్రజలకు అందించడానికి తీవ్రమైన కృషి కాంగ్రెస్ పార్టీ చేస్తుంది అనేటువంటి మాట తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.